హలో అండి అందరికీ, welcome back to my channel Siri parichayam. Hi guys, అందరికీ హ్యాపీ సండే. ఈరోజు చేపల కర్రీ చేసుకుందాము. ఎందుకంటే చాలా నేను ఇప్పటి వరకు ఎప్పుడూ చేయలేదు. ఒకవేళ చేస్తే ఇది సెకండ్ టైం అవుతుంది. ఎప్పుడు చేసినా మా అమ్మ చేస్తుంది, లేకపోతే మా అమ్మ కావలి నుంచి పంపిస్తుంది అనమాట. ఈసారి మాత్రం నేనే చేద్దామని ఫిక్స్ అయినా. మా అమ్మని ఫోన్లో పెట్టి నేను చేసేస్తా. చేపల కర్రీకి ఏమేం కావాలో అవి తెచ్చుకుందాము. ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయి, ఒక మామిడికాయ లేదు, ప్లస్ చేపలు లేవన్నమాట. చేపలు మా ఇంటి పక్కన దగ్గరలోనే అమ్ముతారు. ఆమె ఉంటే ఆమె దగ్గర తీసుకుందాం, ఆమె లేకపోతే మా హస్బెండ్ని పంపించి తెప్పిద్దాం.
ఇంటికి చాలా దగ్గరలో వాకబుల్ డిస్టెన్స్లో ఒక పెద్ద ఆవిడ అమ్ముతారనమాట చేపలు. వెళ్ళి అక్కడికి వెళ్ళి తెచ్చుకుందాం.
అక్కడ చూస్తున్నారా, అక్కడే అనమాట కొనాల్సింది. ఆమె ఒక్కటే అమ్ముద్ది.
కనుక్కుందాం
పదండి ఏమేమి చేపలు ఉన్నాయి అనేది. కేజీ ఇవ్వము, కేజీ ఎంత? తగ్గివా? తగ్గించు, 170కి ఇవ్వు. సరే 180కి ఇవ్వండి. 180కి ఇవ్వులే. మంచి చేప. ఫోన్పే ఉందా? అక్కడైతే రెండు రకాల చేపలు ఉన్నాయి. రవ్వలు అని అనింది అనుకుంటా, బొచ్చెలు అనింది. ఎక్కువ మా అమ్మ బొచ్చెలే చేస్తుంది నాకు తెలిసినంత వరకు. సో బొచ్చెలు అడిగాను.
అయితే చేపలు తీసేసుకున్నా. వెళ్ళి మామిడికాయ దొరకదేమో ట్రై చేద్దాం. మామిడికాయ వేస్తే చాలా బాగుంటుంది కర్రీ.
సండే మార్కెట్ ఈరోజు వెజిటేబుల్స్ దొరుకుతాయి కదా. కాకపోతే ఎప్పుడు ఒక ప్లేస్లో మామిడికాయలు ఉంటాయి, కానీ ఈరోజు అక్కడ లేవు. సో వెతుకుతున్నా అనమాట, ఎక్కడున్నాయా, ఎక్కడో ఒక చోటైనా దొరుకుతాయి కదా అన్నట్లు. సరే చూద్దాం పదండి. ఫైనల్లీ దొరికాయి. 30కి 2 అని చెప్పారు. ఇవి 30కి 2 తీసుకున్నాను. చేపల కూరలో మామిడికాయ వేస్తే చాలా బాగుంటుంది, చాలా టేస్ట్ కూడా వస్తుంది. నేనైతే వేస్తా. ఇక నిమ్మకాయలు కొంచెం కొత్తిమీర కొనుక్కొని ఒకేసారి ఇక ఇంటికి వెళ్ళి ఫిష్ కర్రీ చేయడమే. ఇప్పుడైతే చేపలు కడుగుదాము. ఆల్రెడీ పెద్దావిడ చేత నేను కొంచెం పైన పులుసు తీపిచ్చేసాను మంచిగా. ఇక వచ్చి ఇంటికి వచ్చి బాగా క్లీన్ చేసేసుకొని ఇంకా చేద్దాము.
నేను చాలా
చాలాసార్లు మా అమ్మ చేపలు కడిగేటప్పుడు చూశాను. మా అమ్మ ఉప్పు వేసి కడుగుద్ది బాగా, ప్లస్ నిమ్మకాయ కూడా వేసి బాగా క్లీన్ చేస్తుంది, ఆ స్మెల్ అనేది రాకుండా ఉండడానికి. నేనైతే ఇప్పుడు చేపలు కడగడానికి కల్లుప్పు వాడుతున్నా. బాగా కల్లుప్పు వేసి బాగా తోమాలి. అట్లీస్ట్ ఒక 3 టైమ్స్ అన్న మనం ఆ కల్లుప్పు వేసుకొని బాగా వాటిని తోముకుంటే మంచిది. స్మెల్ అయితే ఖచ్చితంగా పోతుంది.
నాకు ఆల్రెడీ ఒక ఐడియా ఉంది చేపల కర్రీ ఎలా చేయాలి అనేది. కానీ కన్ఫర్మేషన్ కోసం మా అమ్మకు ఒకసారి కాల్ చేసి మా అమ్మని కనుక్కున్నాను, మా ఎలా చేయాలి అని. మా అమ్మ అయితే నేను అనుకున్న ప్రాసెసే చెప్పింది. సో వెళ్ళి చేసేద్దాము ఫాస్ట్ ఫాస్ట్గా.
మా అమ్మ
అమ్మ వీడియో కాల్ చెయ్యి, నేను చూస్తాను అసలు నువ్వు చింతపండు ఎంత నానేసావు, ఎంత చేపలు తెచ్చావు, ఎంత చింతపండు నానేసావు అన్నారు. సరే అని చెప్పి వీడియో కాల్ చేసి అమ్మకి చూపించాను, ఇంత చింతపండు తీసి పెట్టాను కేజీ చేపలకి అని. ఇంకా అమ్మ వీడియో కాల్ చేస్తుంది. మా అమ్మ చెప్పిన టిప్ ఏంటంటే కొంచెం ఎర్రగడ్డలు ఎక్కువ ఉండాలి, టమోటాలు కొంచెం తక్కువ ఉండాలి చేపల పులుసులోకి అని చెప్పింది. కాకపోతే నాకు అనుకోకుండా టమోటాలే ఎక్కువ వచ్చినాయి. సో మళ్ళీ వేసాక కూడా నేను ఎర్రగడ్డలు కొంచెం ఇంకొకటి ఎక్స్ట్రా కోసి వేసానులే. నూనె కొంచెం చేపల కర్రీకి కొంచెం ఎక్కువే పడాలంట, నేనైతే ఎక్కువే వేసా. ప్లస్ ఆ ఎర్రగడ్డలు వేసాక కూడా నేను ఇంకొక ఎర్రగడ్డ కట్ చేసి వేసాను.
నూనె
కాగిన తరువాత కొంచెం మెంతులు వేసా. మెంతులు వేగాక ఇంకా ఎర్రగడ్డ టమోటా ఒకదాని తర్వాత ఒకటి వేసేసాను మంచిగా.
మీకు
మీకు తెలుసా, నేను నాన్ వెజ్ అలవాటు చేసుకుంది నేను డిగ్రీలో ఉన్నప్పుడు నా ఫ్రెండ్స్ ద్వారా నేను అలవాటు చేసుకున్నా. మా ఇంట్లో వాళ్ళు ఎంత ట్రై చేసినా నేను ఒప్పుకునేదాన్ని కాదు.
నేను
నాన్ వెజ్ తినకపోవడానికి ఒక రీజన్ ఉంది. నా చిన్నప్పుడు ఎల్కేజీ చదువుతున్నప్పుడు నేను స్కూల్కి వెళ్తే అక్కడ మా అమ్మ నాకు చేపల కూర చేసి పెట్టిందనమాట. నాకు చిన్నప్పటి నుంచే నాన్ వెజ్ అంటే చాలా ఇష్టం. ఎల్కేజీ చదువుతున్నాను గుర్తుపెట్టుకోండి, అంటే మీకు నమ్మడానికి సిల్లీగా ఉండొచ్చు, కానీ నేను చేసింది నిజమే.
ఎల్కము ఆ
రోజు మా ఇంట్లో చేపల కూర ఆయమ్మ మాకు మంచిగా కలిపి నోట్లో పెట్టేసింది.
నేను
నేను చదువుతున్న స్కూల్లో మా సారు బ్రాహ్మిన్స్ అనమాట. స్కూల్ కూడా బ్రాహ్మిన్స్ సారే నడిపేది.
మేము
మేము అప్పుడు అన్నం తిన్నాక చేపలేసి నిద్రపుచ్చేవాళ్ళు మమ్మల్ని.
మా
సార్కి నేనంటే అప్పుడు చాలా ఇష్టము. కొంచెం క్యూట్గా ఎక్కువ ఉండేదాన్ని, కొంచెం బొద్దుగా లావుగా. సారు ప్రతిరోజు నిద్రపోయే ముందు నన్ను పొట్ట మీద వేసుకొని కొంచెం ఆడిచ్చేవాడు. ఎల్కేజీ కూడా కాదు, నర్సరీయే అనుకోండి.
ఆ
ఆడిస్తున్నప్పుడు నేను నోరు పెద్దగా తెరిచి పెద్దగా నవ్వినా అంతే, ఇంకా ఆయన పక్కన పెట్టేశాడు. ఏం తిన్నావు అని అడిగారనమాట. నేను చేపల కర్రీ అని చెప్పా. అప్పటి నుంచి అని కాదు, ఆ రోజు నన్ను దూరం పెట్టేసరికి నేను కొంచెం ఎక్కువ మైండ్కి తీసుకున్నట్టున్నా. అప్పటి నుంచి మానేసా. రీజన్ అయితే అదే. అది డిగ్రీ వరకు అట్లానే తీసుకొచ్చాను. అంటే అది బ్రెయిన్‌లో మంచిగా పడిపోయినట్టుంది. ఇంకా మానేసా పూర్తిగా. అంత చిన్నప్పుడైనా నాకు ఆ రీజన్ ఇంకా గుర్తుంది. ఇది నమ్మేటట్టు లేదు కదా! కానీ ఇది ఖచ్చితంగా నిజము. 100% నిజం.
ఎగ్
పొరడైతే తినేదాన్ని అనుకుంటా. నాకు తెలిసి ఎగ్ పొరడు తినేదాన్ని. మళ్ళీ బాయిల్డ్ ఎగ్ తినేదాన్ని కాదు. ఆ బాయిల్డ్ ఎగ్‌కి కూడా ఒక స్టోరీ ఉంది. ఒకరోజు ఆ బాయిల్డ్ ఎగ్ తిన్నప్పుడు నాకు ఇంకా తేర్పులు స్టార్ట్ అయినాయి. పుల్ల తేర్పులు. అప్పటి నుంచి నాకు బాయిల్డ్ ఎగ్ పడదేమో, నాకు నచ్చదు అనుకోని అది కూడా ఎన్నో ఏళ్ళు ఆపేసా తినకుండా.
నేను డిగ్రీలో
ఉన్నప్పుడు ఒక కెఫ్‌కెళ్ళాము మా ఫ్రెండ్స్ తోటి. ఆ రోజు పఫ్స్ మారిపోయినాయి. ఎగ్ పఫ్ నాకొచ్చింది. వెజ్ పఫ్ మా ఫ్రెండ్‌కెళ్ళింది. నేనేమో తినేసా.
ఇక్కడ
హైదరాబాద్ పఫ్‌లాగా ఉండవు మా వైపు ఉండే పఫ్‌లు. ఎగ్ కర్రీ, ఎగ్ పఫ్‌లో కూడా మాకు కొంచెం కర్రీ ఉంటది. సో, నాకు అందువల్ల తెలియలేదు.
నేను మొత్తం
తినేసాక మా ఫ్రెండ్స్ చెప్పారనమాట, నువ్వు తిన్నది ఎగ్ పఫ్ అని.
నాకు
చాలా భయమేసింది ఏమన్నా తేర్పులొస్తాయేమో అని. నాకెందుకంటే ఆ తేర్పులంటే చాలా అసహ్యం. ఆ రోజు నాకంతా బాగుండేసరికి మళ్ళీ అప్పటినుంచి ఎగ్ అనేది అలవాటు చేసుకున్నా.
ఏమో ఇదండి.
నాది veg, non veg journey. Curry almost ఫినిష్‌కొచ్చేసింది. ఇంకా మామిడికాయ కట్ చేసి వేసేసుకుందాము. మామిడికాయలు ఎప్పుడైనా ఇంకా స్టవ్ నుంచి దించేసే 5 నిమిషాల ముందు వేసుకుంటే సరిపోతది. ఇప్పుడు నేను పులుపు చెక్ చేసా. పులుపు అయితే చాలా ఎక్కువ. చేపల పులుసు స్టార్ట్ చేసేదానికి ముందే నేను కొన్ని 3 పీసులు తీసి పెట్టా, పిల్లలకి ఫ్రై చేసి పెట్టాలని చెప్పి.
ఉంది.
ఇప్పుడైతే ఫ్రై చేసేద్దాము. ఫాస్ట్ లైట్‌గా కారం వేసుకొని, ఇంకా పసుపు, ధనియాల పొడి వేసుకొని, నూనె వేసుకొని కొంచెం కలిపేసి అందులో చేపల్ని ముంచేసి ఇంకా పెనం మీద వేయడమే.
గా
చేపల పులుసులో మాత్రం మనకి చింతపండు పులుసు, ఉప్పు, కారం కరెక్ట్‌గా పడ్డాయి అంటే ఇంకా దానికి వేరే పేరు పెట్టనవసరం లేదు. మరి నాకు ఎలా వస్తుందో చెక్ చేయాలి. నేనైతే అన్నీ కరెక్ట్‌గానే వేసా అనుకుంటున్నా.
ఇప్పుడైతే
చేపల ఫ్రైకి కొంచెం జీలకర్ర వేసా. జీలకర్ర ఎందుకు వేసానంటే ఒకవేళ చేప అతుక్కోకుండా మనం ఈజీగా తిప్పుకోవడానికి ఉంటుంది అన్నట్టు కింద జీలకర్ర వేసాను. అలాగే అది వర్కౌట్ కూడా అయ్యింది. పెద్దగా కింద అతుక్కోలేదు. ఎప్పుడైతే నేను దాన్ని మార్చడానికి చూశానో చేపని కింద నుంచి పైకి, అప్పుడు నాకు పర్ఫెక్ట్‌గానే వచ్చింది. సో, ఈ టిప్ ఎవరికైనా యూజ్ అవుతుందేమో. పిల్లలకి కదా, అందుకని ఎక్కువ మసాలాలు అవేం వాడలేదు.
ఫాలో అవ్వండి.
లైట్‌గానే ఉంచాను. ఎందుకంటే పిల్లలు ఈజీగా తినాలి.
ఒక పక్క
చేపల ఫ్రై, ఇంకో పక్క చేపల పులుసు రెడీ అవుతుంది. ఎప్పుడెప్పుడు అవుతుందా, ఎప్పుడెప్పుడు తిందామా అని వెయిట్ చేస్తున్నా.
చేపల పులుసు అయితే చాలా వరకు చిక్కబడిపోయింది. ఇంకా మనం మామిడికాయలు కూడా వేసుకోవచ్చు. మామిడికాయలు వేసుకున్నాక ఒక మామిడికాయ కూడా కొంచెం ట్రాన్స్పరెంట్గా వచ్చాక ఇంకా మనం దించేసుకోవచ్చు. చూడండి, కట్ చేసిన మామిడికాయ ముక్కలు మొత్తం వేయలేదు, కొన్నే వేసాను. కొన్ని తీసి పెట్టుకున్నా, ఎందుకంటే వచ్చిన ముక్కలన్నీ వేసానంటే అది మరీ పులుపెక్కిపోద్ది.
ఇలా మనం మామిడికాయలు వేసాక దాన్ని మనం గరిటెతో కలబెట్టుకోకుండా ఇలా తిప్పుకుంటే చేపలు అనేవి పాడవకుండా ఉంటాయి. ఇదిగోండి, ఇక్కడైతే మనకి చేపల ఫ్రై రెడీ అయిపోయింది. ఇంకా మనం పిల్లలకి ప్లేట్లో తీసి పెట్టి పెడదాము. పిల్లల రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాము అది కూడా. ఇంకా ప్లేట్లోకి తీసి పెట్టుకొని లైట్గా నిమ్మకాయ కొంచెం పిండి పైన సాల్ట్ తోటి కొంచెం స్ప్రింకిల్ చేసా. ఎందుకంటే తినేటప్పుడు కొంచెం ఉప్పు ఉప్పుగా తగిలితే నాకు పర్సనల్గా నచ్చుద్ది. సో ఇంకా పిల్లలకైతే వెళ్ళి ఇచ్చాను. వాళ్ళ నాన్న పెడుతున్నాడు, ఎందుకంటే ముళ్ళులు తీసి పెట్టాలి కదా నిదానంగా.
వాళ్ళ నాన్న పెడతారంట. చూడండి.
చూడండి, మా చిన్న పాపకి కొంచెం కూడా లేట్ అవ్వకూడదు ఏదన్నా టేస్ట్ చేయడానికి. టేస్ట్ చేసిన తర్వాత ఇంకా రిలాక్స్ అయిపోతుంది, ఒక ఐడియా వస్తుంది కదా. ఆ టేస్ట్ చేయడానికి ముందు దాకా చూస్తుంది. చూడండి దాని ఫేస్ ఎక్స్ప్రెషను. ఫస్ట్ వాళ్ళ అక్కకు పెట్టారని అలిగింది.
ఆమెకి.
ఆమెకి చాలా తొందరగా కోపం వస్తుంది. చూడండి ఎలా మేనేజ్ చేస్తుందో ఆ కోపాన్ని. కళ్ళు మూసుకొని పెడుతున్నాడా లేదా ఇంకా పెట్టలేదే అన్నంత వెయిట్ చేస్తుంది. అదేమో ముళ్ళులు ఉంటాయి కదా, తీయడానికి లేట్ అయింది. ఆమెమో అలిగి కొంచెం కొంచెం బతిమలాడించుకుంటుంది అనమాట, అంటే లేట్గా పెడుతున్నాడని. అదిగోండి ముఖానికి ఉండే బొట్టుని ఎట్లా తినాలని ట్రై చేస్తుందో. రోజు ఇంతే, బొట్లు పెట్టాలంటే నాకు భయము. సగం మోస్ట్లీ నేను బొట్టు పెట్టండి అందుకే. ఒకవేళ కాటుక పెట్టినా కూడా అది తుడిపోయేదాకా చేత్తో లాగుతూనే ఉంటుంది దాన్ని. చేతికి వచ్చిందా లేదా అని చెక్ చేస్తుంది. అది చేప పెట్టడానికి లేట్ అవుతుందని దానికి వచ్చే కోపానికి అది చేసే పనులు చూడండి క్యూట్ క్యూట్గా. ఇక చేపల కూర ఆపేసే ముందు కొంచెం కొత్తిమీర వేసుకొని కొంచెం సెగకుంచి ఆపేయటమే.
నేను వాయిస్ కూడా చెప్తాను.
టేస్ట్ చేసి చెప్తా ఎట్లా వచ్చిందో. స్మెల్ అయితే అద్దిరిపోయింది. ఇంతే అండి చేపల పులుసు చేయడం చాలా ఈజీ, ఎలాంటి మసాలాలు లేకుండా చాలా సింపుల్గా.
బాగా వచ్చింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.